హాయ్ అండి, నమస్తే. Welcome back to Illu Vantillu. నేను ఈరోజు మీకు ఒక మంచి టేస్టీ హెల్దీ ఫ్రై రెసిపీని చూపిస్తాను. నార్మల్గా చాలామంది ఆకుకూరలు తినాలంటేనే ఇంట్రెస్ట్ చూపించరు. అలాంటి వారికి ఇలాగని ఫ్రై చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తినేస్తారండి. వారంలో ఒక్కసారైనా ఆకుకూరలు తినడం చాలా మంచిదండి. అందులో నా అవిసాకులో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ ఏ ఆకులోనూ ఉండవు. నార్మల్గా అన్ని ఆకులు ఫ్రై చేసుకున్నంత ఈజీ కాదండి అవిసాకుతో ఫ్రై చేసుకోవడం. ప్రాపర్గా ఉడికించుకొని చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. స్పెషల్లీ ఈ ఫ్రైలేకి పల్లి పొడిని ఇలా ప్రిపేర్ చేసుకుని వేసుకున్నారంటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. మరి ప్రాపర్గా ఈ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నేను ఇక్కడ ఫ్రెష్గా ఉన్న అవిసాకును ఒక కట్ట తీసుకొని ఈనెలు ఏమీ లేకుండా నీట్గా ఆకు ఒలుచుకొని తీసుకున్నానండి. నార్మల్గా అవిసాకులు కొద్దిగా పొడవుగా ఉంటాయి కదా, వీటిని ఇలాగే ఉడికించుకోకుండా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఫైన్గా చాప్ చేసుకుని ఉడికించుకున్నామంటే ప్రాపర్గా ఉడుకుతాయి. ఫ్రై టెక్చర్ కూడా చాలా బాగుంటుందండి. ఇదే విధంగా మిగిలిన ఆకు మొత్తం కూడా కట్ చేసుకొని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారా, ఇలా ఫైన్గా చాప్ చేసుకున్న అవిసాకును ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకుని ఇందులోకి వేసుకోవాలి. ప్రెషర్ కుక్కర్లో ఉడికించుకున్నామంటే అవిసాకు ప్రాపర్గా ఉడుకుతుందండి. సో ప్రెషర్ కుక్కర్లో మాత్రమే ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులోకి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ కంటే కొద్దిగా తక్కువగా యాడ్ చేసుకున్నానండి. మీరు తీసుకున్న అవిసాకు క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోండి. అలాగే ఒక పెద్ద గ్లాస్ నిండా వాటర్ వేసుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని హై ఫ్లేమ్లో 2 విజిల్స్ రానివ్వాలి. మరీ ఎక్కువ విజిల్స్ రానివ్వకుండా 2 విజిల్స్ హై ఫ్లేమ్లో రానిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ అవిసాకు ఫ్రైలోకి కావాల్సిన పల్లి పొడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఈ పల్లి పొడి ఇలా ప్రిపేర్ చేసుకుని కానీ అవిసాకు ఫ్రై చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వేయించిన పల్లీలు ఒక 4 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. అలాగే ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు, 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకుంటున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి 1 టేబుల్ స్పూన్ కారం పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఈ పల్లి పొడిని మరీ మెత్తగా కాకుండా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, కొద్దిగా బరకుండేలాగా మిక్సీ పట్టుకున్నారంటే ఫ్రైస్ లేకి చాలా బాగుంటుందండి. ఇలా మిక్సీ పట్టుకున్న పల్లి పొడిని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ప్రెషర్ కుక్కర్ 2 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా కూడా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి ఆకు ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. చూడండి, ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా ఇప్పుడు మనం రిమూవ్ చేసుకోవాలి. దానికోసంగా ఒక బౌల్ తీసుకొని స్ట్రైనర్ని పెట్టుకొని వాటర్ అంతా కూడా వంపేసుకొని ఆకు సపరేట్గా తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఆకు ఉడికిందో లేదో ఒకసారి చూపిస్తాను చూడండి. హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వస్తే ప్రాపర్గా ఉడికిపోతుందండి. ఆకు అయితే పర్ఫెక్ట్గా ఉడికింది. ఇప్పుడు ఈ ఆకును పక్కన పెట్టుకొని ఇందులోంచి వచ్చిన వేస్ట్ వాటర్ని పడేసేయాలి. ఇప్పుడు ఫ్రై కోసంగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఇలా చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయను ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని, అలాగే ఇందులోకి ఫ్రెష్గా ఉన్న కరివేపాకు, ఒక ఎండుమిర్చిని ఇలా తుంచుకొని వేసుకొని ఉల్లిపాయ అంతా కూడా సాఫ్ట్గా ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, ఉల్లిపాయ అంతా కూడా చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా అవిసాకు మొత్తం కూడా ఇలా వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని అవిసాకు అంతా కూడా ఉల్లిపాయలో బాగా కలిసేలాగా కనీసం ఒక 2-3 నిమిషాల పాటు ఇలా గరిటెతో కలుపుకోవాలి. అవిసాకును మనం ముందుగా ఉడికించుకున్నాం కాబట్టి కొద్దిగా ముద్దగా ఉంటుందండి. సో కనీసం ఒక 2-3 నిమిషాలు ఇలా కలుపుకున్నాం అనుకోండి, ఉల్లిపాయలో బాగా కలిసిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుని ఒక 3 నిమిషాల పాటు అవిసాకును ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకున్నామంటే అవిసాకులో ఉన్న చేదంతా కూడా పోతుంది. సో ఒక 3 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి గరిటతో ఒకసారి బాగా కలుపుకొని అవిసాకులో ఉన్న తడంతా కూడా డ్రై అయిపోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలి, లేదంటే ఆకు మాడిపోతుంది. ఇలా కలుపుకుంటూ ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకున్నామంటే ఆకులో ఉన్న తడంతా కూడా పోతుందండి. ఆకులో అస్సలు తడి లేకుండా ఇలా పొడి పొడిగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా పల్లీ పొడి యాడ్ చేసుకోవాలి. మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పల్లీ పొడి మొత్తం కూడా వేసుకోవాలండి. అప్పుడే Avisaaku Fry అనేది టేస్టీగా ఉంటుంది. ఈ పల్లి పొడి మొత్తం కూడా అవిసాకులో బాగా కలిసేలాగా ఒక 2-3 నిమిషాల పాటు గరిటతో బాగా కలుపుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్నాం అనుకోండి, పల్లీ పొడి మొత్తం కూడా అవిసాకు బాగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే అండి, చాలా హెల్తీగా టేస్టీగా Avisaaku Fry అయితే రెడీ చేసేసుకున్నాం కదా. చేసుకోవడం చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో ఉన్న పోషకాలు మరి ఏ ఆకులోనూ లేవండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మరెన్నో సింపుల్ హెల్తీ tasty రెసిపీస్ కోసం మన ఇల్లు వంటిల్లు ఛానల్ని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.